Welcome back. Deputy C M Bhatti Vikramarka మాట్లాడుతున్నారు. ఇప్పుడు live చూద్దాం.
ఉద్యోగులుగా ఉన్నటువంటి వాళ్ళకి కాకుండా అవుట్సోర్సింగ్గా ఉన్నటువంటి వాళ్ళకి కూడా ఇన్సూరెన్స్ చేసి వాళ్ళకు కూడా దాదాపు ఒక ఇరవై ఐదు నుంచి ముప్పై లక్షల వరకు ఇన్సూరెన్స్ చేసేటువంటి కార్యక్రమాన్ని చేపట్టడం అనేది బహుశా ఇది దేశ చరిత్రలో ఎక్కడ కూడా అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్కి ఇన్సూరెన్స్ చేసినటువంటి వ్యవస్థ ఇంతవరకు లేదు. అది కేవలం తెలంగాణలో తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రమే మొట్టమొదటిసారి దేశానికి ఆదర్శంగా చేస్తున్నటువంటి కార్యక్రమంగా కూడా ఈ సందర్భంగా ప్రకటిస్తూ ఉన్నాం. సింగరేణి సంస్థ మీద భారం లేకుండానే, భారం పడకుండానే ఉన్నటువంటి వ్యవస్థల్లోనే మేము చేస్తున్నటువంటి డిపాజిట్లు కానీ లేకపోతే ఇతరత్ర ఇస్తున్నటువంటి వ్యాపారం కానీ వీటన్నిటిని దృష్ట్యా ఉన్న అందుబాటులో ఉన్నటువంటి వనరులతోనే అదనంగా సింగరేణి వ్యవస్థ మీద రూపాయి కూడా భారం పడకుండా, ఒక్క రూపాయి కూడా భారం పడకుండా చేసేటువంటి ఈ ఇన్సూరెన్స్ కార్యక్రమం అనేది ఒక విశిష్టమైనది, ఒక అద్భుతమైన కార్యక్రమంగా నేను భావిస్తూ ఉన్నాను. దీన్ని ఈరోజు మనం ప్రకటించుకోవటమే కాకుండా ఈ ఇన్సూరెన్స్ చేసేటువంటి కార్యక్రమాన్ని ఇవాళ ఎంఓయూ చేసేటువంటి కార్యక్రమం కేవలం అయితే ప్రకటించి వదిలేసేయటం కాదు, అందరి ముందు సాక్షాత్తు ఈ రాష్ట్ర ప్రజానికి మొత్తం అందరికీ తెలిసేటట్టుగా పబ్లిక్గా మీ అందరినీ ఆహ్వానించి, సంస్థ మీడియాను కూడా ఇక్కడికి ఆహ్వానించి, అందరి మంత్రివర్గ సహచరుల మధ్యలో మాకున్నటువంటి సింగరేణి పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి శాసనసభ్యులు అందరి సమక్షంలో సింగరేణి కార్మికుల కోసం చేసేటువంటి కార్యక్రమాన్ని పబ్లిక్గా చేయాలన్నటువంటి ఒక ఉన్నతమైన ఆలోచనతోనే ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇక్కడ చేపట్టడం జరిగింది. ఇంతటి ఉన్నతమైనటువంటి కార్యక్రమాన్ని చేస్తున్నందుకు సమస్త తెలంగాణ ప్రజానికి అందరూ కూడా హర్షిస్తారని, అభినందిస్తారని ఆశిస్తూ రాష్ట్ర ముఖ్యమంత్రి వారిని ఈ ఎంఓయు సంబంధించినటువంటి కార్యక్రమాన్ని చేపట్టవలసిందిగా నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. Thank you. Balaram.
Singareni సంస్థ తరఫున చైర్మన్ మరియు ఎండి శ్రీ బలరాం గారు, యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నుంచి శ్రీ కారే భాస్కర్రావు గారు ఈ ఒప్పంద పత్రాలపైన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, ఉప ముఖ్యమంత్రి వర్యులు మరియు మంత్రులు, ఎమ్మెల్యేల సమక్షంలో సంతకాలు చేస్తున్నారు. ఉప ముఖ్యులు పేర్కొ.